హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకు వాహనమిత్ర పథకం కింద 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేసేందుకు ప్రభుత్వము కొత్త మార్గదర్శకాలు, అర్హతలనైతే విడుదల చేసిందనమాట. అయితే వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి నేను మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. వీటితో పాటుగా కొత్తగా దరఖాస్తులు చేసుకునేటువంటి వాళ్ళకు సంబంధించి ఎప్పటి నుంచి దరఖాస్తులు చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తులు చేసుకోవాలి, సో దీనికి గల అర్హతలు అనేటువంటివి ఏమిటి, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏమిటి, ఈ వివరాల గురించి కూడా మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తానండి. మీరందరూ కూడా ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అని అనిపించినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. మీకు ఈ యొక్క వాహనమిత్ర పథకానికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. మీరు కమెంట్ పెట్టే దగ్గర హైప్ అనే బటన్ అయితే ఒకటి ఉంటుంది, హైప్ మీద క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి, మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టున్నాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే ప్రభుత్వము ఈ యొక్క వాహనమిత్ర పథకానికి సంబంధించి కొత్త మార్గదర్శకాలను, అర్హతలను అయితే జారీ చేసిందనమాట. వన్ బై వన్ అయితే ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరు అందరూ కూడా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ఇక్కడైతే చూడొచ్చు, మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్ల కోసము ఈ 2025-2026 సంవత్సరానికి సంబంధించి వాహనమిత్ర పథకం కింద 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించేందుకు గాను కొత్త మార్గదర్శకాలను అయితే జారీ చేసిందనమాట. అయితే ఈ యొక్క 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అనేటువంటిది బీమా, ఫిట్నెస్ సర్టిఫికేట్ అండ్ అదేవిధంగా ఇతర మరమ్మతులు వాళ్ళ యొక్క అవసరాల కోసమైతే ఈ సహాయము అందించబోతున్నట్లు తెలియజేస్తూ వచ్చిందనమాట. సో అయితే మొట్టమొదటిగా సొంత వాహనం కలిగి దాన్ని నడిపే డ్రైవర్లకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అయితే అందించబోతున్నట్లు తెలియజేస్తూ వచ్చారనమాట. సొంత వాహనం అయితే ఖచ్చితంగా అయితే కలిగి ఉండాలి. సో ఇక దాన్ని నడిపేటువంటి డ్రైవర్లకు మాత్రమే ఈ యొక్క ఆర్థిక సహాయం అయితే అందజేస్తూ ఉన్నారనమాట. ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో దరఖాస్తుదారులకు ఏపీలో జారీ చేసినటువంటి ఆటో రిక్షా, లైట్ మోటార్ వాహనాన్ని నడపడానికి చెల్లుబాటు అయ్యేటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలన్నమాట, ఓకేనా? సో మనకు ఈ డ్రైవింగ్ లైసెన్స్ కూడా మీరు ఏపీ రాష్ట్రంలోనే పొంది ఉండాలి. సో ఫస్ట్ వచ్చేసి మీ యొక్క వాహనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిజిస్టర్ అయితే అయి ఉండాలన్నమాట. రిజిస్ట్రేషన్ మన ఏపీ రిజిస్ట్రేషన్ ఉండాలి. అండ్ అదేవిధంగా మీరు నడిపేటువంటి వాహనానికి సంబంధించి డ్రైవింగ్ లైసెన్స్ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పొంది ఉండాలనేది చెప్తూ ఉన్నారు క్లియర్గా ఇక్కడ, ఓకేనా? సో ఇక వాహనం ఏపీలో రిజిస్టర్ అయితే అయి ఉండాలి. సో ఇది ఆల్రెడీ చెప్పాను. సో మనకు మోటార్ క్యాబ్, మ్యాక్సీ క్యాబ్ రిజిస్ట్రేషన్ల సర్టిఫికేట్ అండ్ అదేవిధంగా ఫిట్నెస్ వంటి సర్టిఫికేట్లు అయితే ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. మీకు ఉన్నటువంటి మోటార్ క్యాబ్ అండ్ అదేవిధంగా మ్యాక్సీ క్యాబ్ సంబంధించి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, దాని తర్వాత ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట. సో ఇది ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేటువంటిది మనకు అంత మ్యాండేటరీ అయితే కాదు, ఖచ్చితంగా అయితే ఉండాలని అయితే చెప్పడం లేదు. ఒకవేళ లేకపోయినట్లయితే మీకు ఒక నెలలోపు ఆ సర్టిఫికేట్ అనేటువంటిది అయితే పొందాలని కూడా చెప్తూ ఉన్నారు.
ఓకేనా? ఇక్కడ చూడొచ్చు, ఆటో రిక్షా విషయంలో ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోయినా 2025-26 సంవత్సరానికి అనుమతిస్తామని చెప్తున్నారు. కేవలం ఆటో రిక్షా విషయంలో మాత్రమే ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోయినా పర్లేదని చెప్తున్నారండి. సారీ. సో ఈ యొక్క మోటార్ క్యాబ్ అండ్ అదేవిధంగా మ్యాక్సీ క్యాబ్ రిజిస్టర్కి సంబంధించి ఈ యొక్క క్యాబ్స్ విషయంలో ఖచ్చితంగా ఈ ఫిట్నెస్ సర్టిఫికెట్ అనేటువంటిది అయితే ఉండాలని చెప్తున్నారు. ఓన్లీ మనకు ఆటో రిక్షా విషయంలో నో నీడ్ అనేది చెప్తున్నారు, లేకపోయినా పర్లేదని అయితే చెప్తూ ఉన్నారు అనమాట. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ముఖ్యమైన అర్హతలు అయితే చూద్దామండి. ప్యాసింజర్ ఆటో రిక్షా అండ్ అదేవిధంగా మోటార్ క్యాబ్, మ్యాక్సీ క్యాబ్ యాజమానులకు మాత్రమే ఈ పథకం కింద ఆర్థిక సహాయం అయితే వర్తిస్తుంది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి దారిద్ర్య రేఖకు దిగువన అంటే BPL ration card కలిగినటువంటి లబ్ధిదారులకు మాత్రమే వర్తిస్తుంది. సో కేవలం ఒక రేషన్ కార్డుకు ఒక లబ్ధిదారులకు మాత్రమే వర్తిస్తుందండి. ఓకేనా? సో కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. ఒక రేషన్ కార్డు ఒక ఫ్యామిలీలో ఉన్నటువంటి రేషన్ కార్డు ఒకటి ఉన్నట్లయితే అందులో ఆ ఫ్యామిలీలో ఒకరికి మాత్రమే ఈ పథకం కింద లబ్ధి అయితే చేకూరుతుంది. ఒక రేషన్ కార్డు మీద ఇద్దరు ముగ్గురికి అయితే రాదనమాట. దరఖాస్తుదారులు లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగి, పెన్షనరు ఉంటే ఈ యొక్క పథకానికి అనర్హులని చెప్తూ ఉన్నారు. సో కాబట్టి కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు అండ్ అదేవిధంగా పెన్షనర్ కూడా అయి ఉండకూడదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలకు సంబంధించి మినహాయింపు అయితే ఉంటుంది. పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలంటే ఈ యొక్క మున్సిపాలిటీ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో సో ఆ యొక్క మున్సిపాలిటీ విధులు నిర్వహించేటువంటి వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క కుటుంబాల్లో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకైతే మినహాయింపు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంటి విద్యుత్ వినియోగము నెలకు 300 యూనిట్ల కంటే తక్కువైతే ఉండాలన్నమాట. అది ఎప్పటి నుంచి లెక్కిస్తారంటే దరఖాస్తుదారుడు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో ఆ తేదీకి ముందు 12 నెలలు సగటైతే లెక్కిస్తారనమాట. ఓకేనా? సో ఇక వాహనాలకు ఎలాంటి పెండింగ్ బకాయిలు కూడా అండ్ అదేవిధంగా చలానాలు కూడా ఉండకూడదని చెప్తూ ఉన్నారు. సో మీకు మీ యొక్క వాహనం పేరు మీద పెండింగ్ బకాయిలు, చలానాలు కూడా ఉండకూడదని మనకు క్లియర్గా అయితే చెప్తున్నారు. మాగాణి అయితే 3 ఎకరాలు, మెట్ట అయితే 10 ఎకరాలు లోపు అయితే ఉండాలని చెప్తూ ఉన్నారండి. సో మాగాణి మెట్ట కలిపి 10 ఎకరాల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ నివాస స్థలం అనేటువంటిది అయితే ఉండకూడదని కూడా చెప్తూ ఉన్నారండి. సో ఈ విధంగా కొత్త అర్హతలు అనేటువంటివి అయితే తీసుకొచ్చారు. మెయిన్ ఏంటంటే చాలామందికి ఈ యొక్క వాహనాలకు సంబంధించి పెండింగ్ బకాయిలు, చలానాలు అయితే ఉండొచ్చు అనమాట. చాలామంది కూడా వాటిని అలాగే పెండింగ్లో పెట్టుకో ఉంటారు. సో మెయిన్ మనకు అవి పెండింగ్లో ఉన్నట్లయితే ఈ పథకానికి అనర్హులు అనేది చెప్తున్నారు. సో వీలైనంత త్వరగా వాటిని అయితే క్లియర్ చేసుకోండి మీరు ఉన్నటువంటి వాటిని. ఇకపోతే ఎలా అప్లై చేసుకోవాలి, ఓకేనా? సో మనకు రేపటి లోపల వాహనాల జాబితాను అండ్ అదేవిధంగా రిజిస్ట్రేషన్ నంబరు, యాజమాని పేరు, చిరునామా, ఫోన్ నెంబర్తో కూడుకునేటువంటి వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వము GSWSకు అందించబోతుందన్నమాట. అంటే రేపటి లోపల. సో మనకు తాజా మార్గదర్శకాలకు అనుగుణంగా 2023, 2024 ఆర్థిక సహాయం పొందినటువంటి లబ్ధిదారుల యొక్క వివరాలను కూడా గ్రామ వార్డు సచివాలయం అధికారులు వాళ్ళ యొక్క వెరిఫికేషన్ అనేటువంటిది అయితే చేసి విశ్లేషిస్తారనమాట. ఓకేనా? అంటే గతంలో తీసుకొచ్చారు కాబట్టి ఈ యొక్క పథకాన్ని వైసీపీ ప్రభుత్వంలో. సో అప్పుడు ఎవరైతే ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని పొంది ఉంటారో వాళ్ళ యొక్క వివరాలన్నింటినీ కూడా గ్రామ వార్డు సచివాలయం అధికారులకు పంపిస్తే వాళ్ళు వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. మళ్ళా కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయాల విభాగం GSWS ఈ నెల 17వ తారీఖు నుంచి దరఖాస్తు స్వీకరణకు ఆన్లైన్ ప్లాట్ఫామ్ అయితే సిద్ధం చేస్తుందట. సో కాబట్టి కొత్తగా ఎవరైతే దరఖాస్తులు చేసుకోవాలనుకుంటున్నారో ఈ యొక్క Vahana Mitra పథకానికి సంబంధించి ఈ నెల 17వ తారీఖు నుంచి అయితే అవకాశం అయితే కల్పించబోతున్నారు. అది కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవాలండి. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి 19వ తారీఖు వరకు అయితే అవకాశం కల్పించబోతున్నారు అనమాట. ఇకపోతే దీనికి అప్లై చేసుకోవాలంటే మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, మీరు క్యారీ చేసుకు వెళ్ళవలసినటువంటి documents Aadhaar card, caste certificate, bank passbook xerox. ఓకేనా? ఈ యొక్క బ్యాంక్ పాస్బుక్ సంబంధించి చూసుకుంటే ఈకేవైసీ కంప్లీట్ చేసుకో ఉండాలి, NPCI లింకులు అయితే పెట్టుకో ఉండాలన్నమాట ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి రైస్ కార్డు, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ వ్యాలిడిటీ ఉండాలన్నమాట, అది ఎక్స్పైర్ అయిపోయింది ఉండకూడదు. ఇంకా అదేవిధంగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అంటే మీ యొక్క వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కూడా తీసుకుని వెళ్ళాలి. ఓకేనా? సో మనకు వెరిఫికేషన్ వచ్చేసి ఎప్పుడు ఉంటుంది? ఈ నెల 22 నాటికి సచివాలయాలు అండ్ అదేవిధంగా మండల జిల్లా స్థాయి క్షేత్ర పరిశీలన అయితే పూర్తి చేస్తారనమాట. 19కి అప్లికేషన్స్ అయితే పూర్తి చేస్తారు. దాని తర్వాత వెరిఫికేషన్స్ అయితే ఉంటాయి. 22 వరకు వెరిఫికేషన్స్ అయితే చేస్తారు. ఇక నెక్స్ట్గా 24వ తారీఖుకి మనకు ఫైనల్ జాబితా అయితే సిద్ధమవుతుంది అనమాట. ఓకేనా? సో ఇక ఫైనల్ జాబితా అనేటువంటిది సిద్ధమయ్యాక ఈ కార్పొరేషన్ల వారీగా GSWS విభాగం 24 నాటికి రవాణా శాఖకైతే పంపిస్తుంది అనమాట. సో దాని తర్వాత మనకు అర్హులైనటువంటి వాళ్లకు జిల్లాల వారీగా అక్టోబర్ 1వ తారీఖు నుంచి అయితే జమ చేస్తారనమాట ఈ యొక్క ఈ 15,000 రూపాయలను. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉన్నాయండి మనకు ఈ Vahana Mitra పథకానికి సంబంధించినటువంటి కొత్త మార్గదర్శకాలు, అర్హతలు అనే విషయాల గురించి. సో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశానని అనుకుంటున్నాను. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి. ఓకేనా? ముందు ముందు రోజుల్లో ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే ఛానల్ నుంచి మీకు ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటాను. Thanks for watching this one.